ఏమైంది?
పింకీ కనిపించట్లేదు.
పింకీ స్కూల్ ఎక్స్కర్షన్ కి వెళ్ళిందన్నారు కదా?
అవును చెప్పాను, కానీ సడన్ గా బయలుదేరే ముందు వాళ్ళ స్కూల్ టీచర్ కి యాక్సిడెంట్ అయిందట. మెసేజ్ చూసి స్కూల్ కి కాల్ చేస్తే ఇప్పుడే పిల్లలందరినీ వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్లిపోయారని చెప్పారు. పింకీని వాళ్ళ అంకుల్ వచ్చి తీసుకెళ్లారట.
అప్పుడు అంకుల్ ఫోన్ చేసి మాట్లాడండి.
మాకు సింగపూర్ లో చుట్టాలు ఎవరు లేరు. పింకీకి అంకుల్ అంటూ ఎవరు లేరు బాబు.
ఏం కాదు, పింకీ భద్రంగానే ఉంటుంది. ఎవరో మన వాళ్ళ దగ్గరే ఉండుంటుంది.
ఏడవకండి, తనకేం కాదు.
భయపడకు.
హలో అంకుల్, ఎంగేజ్మెంటే అయిపోయిందా? చూసారా, దానికి పనిష్మెంట్ గా నా ఎక్స్కర్షనే క్యాన్సిల్ అయిపోయింది.
పింకీ ఎక్కడున్నావు?
ఇదిగో మీ ఫ్రెండే నన్ను ఇక్కడ తీసుకొచ్చారు, మాట్లాడతారా?
పిస్టాషియో ఫ్లేవర్ నీకు ఇష్టమే కదా?
ఇదిగోండి.
కంగ్రాచులేషన్ సూర్య, నిశ్చితార్థం అయిపోయిందంట. మన మధ్య ఉన్న పోటీలో గెలవడానికి ఇంత పెద్ద రిస్క్ తీసుకోవాలా నువ్వు? సరే వదిలే, అది నీ పర్సనల్ మ్యాటర్. కానీ అందరినీ దగ్గరుంచుకున్న నువ్వు ఈ పాపను వదిలేసావే. ఒకసారి బయటకు వచ్చి చూడరా.
రే పింకీ,
పైన చూసావా? నెక్స్ట్ ముప్పై సెకండ్లలో సరిగ్గా ఆరయ్యేసరికి ఆ నాలుగు టన్నుల వెయిట్ కింద పడుతుంది. పింకీ మాత్రమే కాదు, తన చుట్టూ ఐదు మీటర్లకు పురుగు కూడా మిగలదు.
రే బావా, క్రేన్ మూవ్ అవుతుందిరా.
ఘోరమైన విపత్తు కదా ఇది. చిన్నప్పటి ఆట కాదని అప్పుడే చెప్పాను.
రే బావా,
గుడ్ బై సూర్య, నువ్వు ఓడిపోయావు, నేను గెలిచాను.
రే ఏదో ఒకటి చేయరా, క్రేన్ మూవ్ అవుతుందిరా.
నువ్వేం చేసావో చెప్పావు, కానీ నేనేం చేశానో నీకు తెలియదు కదా. నాకు కావాల్సిన వాళ్ళు రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళలో ఎవరో ఒకరిని ఈజీగా ఎత్తుకెళ్తామని నాకు తెలుసు. అందుకే నీకు కావాల్సిన ఒకరిని నేను ఎత్తుకొచ్చాను.
నేను ఒంటరి వాణ్ణి. Absolutely no sentiments, no emotions.
ఇది చెప్పేగా లోకాన్ని నమ్మించావు. ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వేరే వేరే టికెట్లు, వేరే వేరే సీట్లు. తర్వాత అనుకోకుండా కలిసినట్టు హోటల్లో మాట్లాడుకుంటారు. మీ గురించి ఏమీ తెలియకూడదని అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా. అనీషా రాజీవ్ నీ పెళ్ళాం, తన కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ, వాళ్ళిద్దరూ ప్రాణాలతో కావాలంటే పింకీ మీద కనీసం దుమ్ము కూడా పడకూడదు.
Stop the crane! Stop the crane! Stop the crane! Stop it! Stop it! Stop it! Stop it!
Uncle, uncle!
ఏంటి రాజీవ్, ఎమోషన్సే లేవన్నావు, కానీ అనీషా పేరు వినగానే కన్నీళ్ళు వస్తున్నాయి.
నువ్వు సరిగ్గా తెలుసుకోకుండా ఏదేదో వాగుతున్నావు. అనిషా ఎక్కడా?
నువ్వు నన్ను వెతుకుంటూ వచ్చి ఛాలెంజ్ చేసి వెళ్తే నేను షాప్లో పొట్లాలు కడుతూ కూర్చుంటాను అనుకున్నావా?
పోలీసు వస్తున్నారని తెలిసి కావాలని దొరికిపోయావు కదా, నా గురించి ఆలోచించావా?
నేను ఇదంతా నీకోసం చేశానని నీకు తెలుసు కదా, నీ సేఫ్టీ కోసం. నాకు ఒక శత్రువు ఉన్నాడని తెలిస్తే వాడెవడో నేను తప్పకుండా తెలుసుకోవాలి. కూర్చో. నేననుకున్నట్టు వాడేమీ తెలివైన పోలీసోడు కాదు, ఓ పాత పగ. నువ్వు ఇవాళ నైటే బయలుదేరిపో అనిషా. ఇందులో నీ ఫ్లైట్ టికెట్స్, కొత్త పాస్పోర్ట్ అన్నీ ఉన్నాయి.
నో రాజీవ్, నువ్వు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను.
అది కాదనిషా, నాకు ఈ టైంలో నీ సేఫ్టీయే చాలా ముఖ్యం. నేను కారణం లేకుండా ఏ పని చేయనని నీకు బాగా తెలుసు. ఎప్పటిలాగే డైరెక్ట్గా కలుసుకునే వరకు మన ఇద్దరి మధ్య ఏ కమ్యూనికేషన్ వద్దు.
Who's this?
Complimentary chocolates ma'am.
పాత లెక్క అని రాజీవ్ చెప్పాడు. నేనప్పుడే అనుకున్నాను. ఇప్పుడు ఏం కావాలి నీకు?
నీకు రాజీవ్కి ఏంటి సంబంధం?
ప్రాణాలతో ఉన్న ఎవరికీ అది తెలియడం వాడు అస్సలు ఇష్టపడడు. చచ్చే ముందు నేను వార్న్ చేసింది గుర్తు తెచ్చుకో.
ఇందులో ఫుల్ ఇయర్కి కావాల్సిన స్కూల్ ఫీజు ఉంది.
వద్దు రాజీవ్, ఈ విషయం మీ నాన్నకి తెలుసుందంటే.
అనీషా, నీకోసం ఏదైనా చేస్తానని తెలుసు కదా. డబ్బు మనకి పెద్ద మ్యాటరే కాదు.
కాదురా, ఫీజు కట్టడానికి డబ్బులు ఎక్కడవని మా మావయ్య అడుగుతాడు.
ఏదో ఒకటి చెప్పు. ఫ్రెండ్స్ ఇచ్చారు లేదా కాంపిటీషన్లో గెలిచానని చెప్పు.
సరేరా, thanks.
రే రాజీవ్, అక్కడేం చేస్తున్నావురా? వర్షం వచ్చేలా ఉంది, పద.
సరే నువ్వు వెళ్ళి, మనం రేపు మీట్ అవుదాం.
పాపంరా, అమ్మా నాన్న ఎవరు లేరు, ఏదో హెల్ప్ చేయాలనిపించింది.
ఈ గేమ్కి యాభై వేలు.
మావయ్య.
రా బుజ్జి, త్వరగా వచ్చేసా. వెళ్ళు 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 వెళ్ళు, కాఫీ పెట్టించాను, వెళ్ళి తాగు. ఏంటి ముక్కలు చూసారా?
అది జాక్పాట్ కొట్టాడు పీటర్.
ఏ కొంచెం తగ్గమ్మా, దీనికేమంటావు? కొట్టానా? ఇదిగో పీటరు, దీంతో రెండున్నర లక్షలు బాకీ. ఇంకో రెండు రోజుల్లో ఈ డబ్బు నన్ను వెతుక్కుంటూ రాలేదనుకో, చీరేస్తాను. రారా పదాం.
పీటర్, ఏంటయ్యా ఇలా చేస్తున్నావు? చేతిలో పది పైసలు లేవు, వాళ్ళ నాటకం పిలుస్తున్నావు. డబ్బులు ఇవ్వకపోతే నడ్డి రోడ్డు మీద పొడి చేసి వెళ్ళిపోతారు. కొన్నూరు మనకి ఏం జరిగిందో మర్చిపోయావా?
అది కాదురా వినోదు, పోయిన ఏడాదంతా నేనే కదా గెలిచాను.
అవును,
ఈ మూడు నెలలుగానే చెయ్యి ఆడటం లేదురా వినోదు. ఒకే ఒక్క ఆటకు పిలువురా, వదిలినంత పట్టేస్తా వినోదు.
ఏం పెట్టి ఆడతావు నువ్వు? నీ పరిస్థితి వాళ్ళకి బాగా తెలుసయ్యా. డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు అస్సలు రారు.
వినోదు, ఒకే ఒక్క ఆటకు పిలువురా. రేపు నాలుగో తారీఖు, ఫోర్ నాకు లక్కీ నంబర్. పోయిందంతా పట్టేస్తా వినోదు.
పీటరు, చిన్న చిన్న ఆటలాడితే నువ్వు బయట పడలేవయ్యా. పెద్ద ఆట ఆడావనుకో, పోయిందంతా నువ్వు పట్టేయొచ్చు. ఇలా చూడు, వాళ్ళిద్దరికీ మన పాప మీద ఓ కన్ను.
వాళ్ళని చెప్తా
రేపే క్లబ్లో ఆట సెట్ చేసి పెడతాను. నువ్వు గెలుస్తావని నమ్మకం ఉంది కదా నీకు, ఇంకేంటి? ఊరికే పాప పేరు చెప్పి వాళ్ళని ఆటకు పిలవడానికి ఓ ఐడియా ఇచ్చాను.
చంటిదిరా అది.
సరే కానీ నీ ఇష్టం, నేను వెళ్తున్నా.
ఇలాంటి వాళ్ళని ఇంట్లో కిందకు రానిస్తాం మావయ్య?
కాదు బుజ్జి.
వాడి ఇష్టానికి ఏదేదో వాగాడు, మీరు అది విని ఏం మాట్లాడరేంటి? మీకు ఆ పేకాట మీద ఎందుకంత పిచ్చి అర్థం కావట్లేదు.
ఏయ్ బుజ్జి, ఇలా రా. రమ్మంటుంటే రా రా, ఇలా కూర్చో. ఈ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా? ఇదంతా ఎవరి కోసం? నా బంగారం నీ కోసం. బుజ్జి, పదేళ్ల నుంచి నిన్ను మావయ్య బాగానే చూసుకుంటున్నాను కదా. నీకు స్కూల్ ఫీజు కట్టి, కొత్త యూనిఫామ్ కొనిచ్చి, నువ్వు అడిగే హ్యాండ్ డ్రైయర్, పోతే కొత్త బ్యాగ్, షూ, పర్ఫ్యూమ్ కూడా కొనిచ్చాను కదా. కానీ ఓ రెండు మూడు నెలల నుంచి కలిసి రావట్లేదురా బంగారం.
మీరు ఒక నెల నాకు కావాల్సినవన్నీ కొని నన్ను బాగా చూసుకుంటున్నారు, కానీ మరో నెల స్కూల్ ఫీజు కట్టడానికి కూడా కష్టంగా ఉందంటున్నారు. వద్దు మావయ్య, ఈ పేకాటం తలుచుకుంటేనే నాకు భయం వేస్తోంది.
ఏంటమ్మా బంగారం, నువ్వు మిగతా వాళ్ళలా మాట్లాడుతున్నావు? అదొక గేమ్, it's mathematics. ఆ లెక్క తెలిసిన వాడే చివర్లో గెలుస్తాడు. లెక్క తెలియని వాడే జూదం అది ఇది అంటూ ఏదేదో వాగుతా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చూడు, ఈ గేమ్ ఈ గేమ్ ఆడాం కదా, ఈ గేమ్లో ఈ జాక్ లేవర్ గనక వాడికి పడలేదనుకో, మొత్తం అంతా నాకే వచ్చి ఉంటుంది. నిన్ను మహారాణిలా చూసుకుని ఉండేవాణ్ణి. రేపు నేనే గెలుస్తాను బంగారం, గెలుస్తాను. ఈ పీటరే గెలుస్తాడు.
ఇప్పుడు ఇంట్లోనే కూర్చుని ఆడుతున్నారు.
నువ్వు క్లాస్కి వెళ్ళు, నేను చూసుకుంటాను.
నాకు ఇంటికి వెళ్ళడానికి భయం వేస్తోంది రాజు.
రా మావయ్య, ఇల్లు ఫుల్గా క్లీన్ చేసి శుభ్రం చేసా. ఏమైంది మావయ్య?
మామయ్యకి టైం బ్యాడ్గా ఉందిరా బంగారం. యాభై రెండు ముక్కల్లో ఏ ముక్క రాకూడదు, మళ్ళీ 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 అదే వచ్చింది. ఈ ఒక్కసారికి మామయ్యని కాపాడు, నిన్ను చూడడానికి.
అయ్యయ్యో, ఏంటి పీటరు ఇలా ఫీల్ అవుతున్నావు? తనేమైనా చిన్నపిల్ల? వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. లే తలపేసే.
అలాగే బావా.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, వద్దన్నయ్య, అన్నయ్య ఏం చేయొద్దన్నయ్య,
భయపడకమ్మా. అరే ఏడవకు. రేయ్, ఎవరో వెళ్ళి చూడు.
ఎవర్రా నువ్వు?
అనీషా ఎక్కడ? తన్ని తీసుకుపోవడానికి వచ్చాను.
ఏంది తీసుకుపోవడానికి వచ్చావా? ముందు నువ్వెవరో చెప్పరా.
ప్లీజ్ అన్నయ్య వదిలేయండి, ఏం చేయొద్దు.
తప్పుకోరా,
రేయ్, ఎవర్రా వీడు?
చెయ్యవేరా.
ఏంటి
దమ్ముంటే నా ముందు చెయ్యవేరా,
పెద్ద మొనగాడు, బుల్లి రౌడీ.
చెయ్యవేరా, వేరా చెయ్యి. నువ్వు చెయ్యవేరా, వేరా చెయ్యి. భయమేస్తుంది కదా. డబ్బిచ్చి తీసుకెళ్ళడానికే వచ్చాను, కానీ నీ మావయ్య ఇంతకు తెగించాడు. నువ్వే చెప్పు, లేపేమంటావా?
ఏయ్ ఆగరా,
చెప్పనీషా, లేపైనా?
నేను నీకోసం ఎంత చేశానమ్మా, నేనే కదమ్మా నీకంతా. చెప్పు బంగారం.
అనీషా, కన్విన్స్ అవ్వకు. పోరంబోకు నిన్ను పెట్టి ఆట ఆడాడు, ఆలోచించకు.
వద్దు
లేపైనా, లేపైనా?
బంగారం, చెప్పాను కదా, తనేలా నన్ను చంపమంటుంది. తనకి అమ్మ నాన్న అంతా నేనే నేనే ఎత్తుకుని పెంచాను. ఏదో మనకి ఈ నెల చెయ్యి ఆడలేదు, అందుకే నా బంగారాన్ని పెట్టి ఆడాను. నెక్స్ట్ టైం నేను గెలిస్తే నేనేగా చూసుకోవాలి నా బంగారాన్ని. నువ్వు చూసుకుంటావా? చెప్పు బంగారం, చెప్పు బంగారం వాడికి. బంగారం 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 వద్దు బంగారం, మామైన బంగారం.
దీన్ని నొక్కితే చాలా.
చాలు, కానీ కొంచెం టైట్గా పట్టుకో.
ఏం చేస్తున్నావురా? వద్దు వద్దు.
ఆ తర్వాత బాంబే వెళ్ళాం, అక్కడి నుంచి క్యాల్కటా, ఆ తర్వాత దుబాయ్. ఎంతో సంపాదించాం. నువ్వు న్యూస్లో విన్న దోపిడీలు, మర్మహత్యలు, వీటన్నిటి వెనక మేము కూడా ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ కొంతకాలం దూరంగా ఉంచి సంతోషంగా ఉన్నాం.
ఏ రాజీ, స్టాప్ it. కూర్చో. ఒక పెద్ద అసైన్మెంట్ వచ్చింది, చాలా పెద్దది.
అనీషా, మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. ఏ రోజైతే నీ కడుపులో బిడ్డ పెరుగుతుందని తెలిసిందో ఆ రోజే అన్నిటినీ ఆపేశాను.
లుక్ రాజీవ్, ఇంతవరకు నాకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని ఆశపడి నువ్వెంతో చేశావు. Let this be the last time. ఎందుకని ఆ మాయా కోసం ఇది చేయకూడదు?
ఆకాష్ కోసం చేస్తాను.
ఈ సింగపూర్ మిషనే రాజీవ్ చేసిన లాస్ట్ అసైన్మెంట్. కానీ ఇదే వాడి ఫస్ట్ ఫెయిలియర్ కూడా. దీనంతటికి కారణం నువ్వే అని తెలిసాక ఆల్రెడీ నిన్ను చంపేంత కోపంతో ఉన్నాడు. ఇందులో నువ్వు నా మీద కత్తి పెట్టి మరీ బెదిరించావు.
అనుష, నేను నిన్నేమీ చేయను. కానీ ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఉంది. రాజీవ్ నీ కోసం ఏమైనా చేస్తాడు.
అనీషా ఎక్కడ్రా? ఎక్కడ్రా అనీషా? రే సూర్య, అనీషాను వదిలే, దీనికి నువ్వు చాలా బాధపడతావు.
బయటికి రా.
నా రాణికే గురి పెడుతున్నావా?
ఇప్పుడేం చేయబోతున్నా?
సూర్య, నువ్వెంత ట్రై చేసినా నా రాణిని టచ్ చేయలేవు.
ముందు పింకీని పంపించరా.
అంకుల్, అంకుల్,
ఇప్పుడు అనీషాను పంపించరా.
పింకీ భయపడు.
నేను తన్నేం చేయను, కానీ నిన్ను తేలిగా వదలను. మీరిద్దరూ త్వరలో పుట్టబోయే బిడ్డ మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారే. చచ్చిపోయిన మా పదకొండు మందికి ఓ అమ్ముంది, ఓ నాన్నున్నాడు, పిల్లలున్నారు. ఇంతవరకు తనే నీ పెళ్ళామని నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు. కానీ తన ల్యాప్టాప్లో నువ్వు చేసిన అన్ని మిషన్ డీటెయిల్స్ దొరికాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా తను నీతో వచ్చిందనడానికి ఆధారం తన పేరున ఆరు ఫేక్ పాస్పోర్ట్స్ అన్నీ మాకు దొరికాయి. ఈ ఎవిడెన్స్ని ఇంటర్పోల్కి ఇస్తే నెక్స్ట్ మినిట్ వాలిపోతారు. నీకు కోపం ఎక్కువ వస్తుంది రాజీవ్. ఆ కోపమే నిన్ను మూర్ఖుడిగా మారుస్తుంది. You're an emotionally unstable person. నేను నీతో జీవితాంతం ఇలా గొడవ పడుతూ ఉండలేను. నీ పెళ్ళాన్ని కాపాడుకోవడానికి నీకు ఒక ఛాన్స్ ఇస్తాను. నువ్వు అది చేస్తే తను సేఫ్గా ఊరికి వెళ్ళిపోవచ్చు.
నేను వింటున్నాను, చెప్పరా.
నువ్వేం చేస్తావంటే, తెలుగు వాళ్ళు పదకొండు మంది చనిపోవడానికి నువ్వే కారణమని పోలీసులకి సరెండర్ అయిపో. నువ్వు బుక్ చేసిన అదే టికెట్లో అనీషాని సేఫ్గా ఊరికి పంపిస్తాను. కాదని నువ్వు నీ తెలివిని ఉపయోగించావనుకో, మొత్తం డీటెయిల్స్ని ఇంటర్పోల్కి చేస్తాను.